పలాసలో జనవరి 11న 12 తారీఖులలో జరిగిన రాష్ట్ర స్థాయి జూనియర్ టెన్నికాయిట్ పోటీలలో ద్వితీయ స్థానం సాధించిన ఉమ్మడి నెల్లూరు జిల్లా క్రీడాకారిణి నారిపాక మానసను గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ తన నివాసంలో అభినందించి సన్మానించారు.
సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని తిమ్మసముద్ర గ్రామానికి చెందిన క్రీడాకారిణి రాష్ట్ర స్థాయి పోటీల్లో ద్వితీయ స్థానం సాధించి జనవరి 31వ తేదీ నుండి చెన్నై నగరంలో జరుగు టెన్నికాయిట్ జాతీయ పోటీల్లో పాల్గొనబోతున్నందుకు చాలా అభినందనీయమన్నారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor Mayuri Shyam Yadav, secretary Ramya, association కార్యవర్గ సభ్యులు వారి కృషి హర్షణీయమని, భవిష్యత్తులో మరికొంతమంది క్రీడాకారులను తయారు చేసి మన గూడూరుకు పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్, ఉపాధ్యక్షులు పైడి కోటేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ వి భాస్కర్, కరీముల్లా ఖాన్, రమేష్ పుల్లమరాజు పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్యామన్నకి, అలాగే ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ భాస్కర్ గారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు 11-12-2005లో పలాస శ్రీకాకుళంలో జరిగినటువంటి స్టేట్ లెవెల్ టెన్నికాయిట్ పోటీల్లో పాప మానస రెండో స్థానం వచ్చినందుకు అమ్మాయికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మాయి గ్రామం నా కాన్స్టిట్యున్సీ తిమ్మసముద్రం, అట్లాగే కావల్లో చదువుతుంది పాప. అట్లాగే ముఖ్యంగా ఈ నెలాఖరు 31 తేదీ నుంచి చెన్నైలో జరిగే జాతీయ టెన్నికాయిట్ అసోసియేషన్ సంబంధించినటువంటి పోటీల్లో ఆ పాప పాల్గొనడానికి పోతుంది. ఖచ్చితంగా అక్కడ కూడా గూడూరుకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ అమ్మాయికి కోచింగ్ ఇచ్చినటువంటి కోచర్స్కి భాస్కర్కి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మాయికి మరొకసారి.